ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. చప్పుడు కొడదాం. పూర్ణ హృదయంతో స్తుతిద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు, గట్టిగా స్తోత్రధ్వనితో చప్పట్లు కొడదాం. ఆమేన్. హల్లెలూయా. యేసయ్య ఈ రాత్రి నిన్ను దర్శిస్తున్న సమయం. ఆరాధించాలి. ఉత్సాహగానముతో స్తుతిద్దాం. ఆకాశ గగనాలను నీ చేతతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ చేతతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. పాడాలి.
గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యా, ఈ రాత్రి నన్ను తాకండి, నాలో ఉన్న సమస్యలు విడిపించండి. ఆరాధించాలి. మౌనంగా ఉండాలి గట్టిగా. Oh Lord Jesus. Glory. పాడదాం, స్తుతిద్దాం దేవుణ్ణి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడి వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో పడి వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. ఆరాధించాలి ఆత్మలో, ఆత్మచేత నింపబడుతూ స్తుతిద్దాం. గ్లోరీ, హల్లెలూయా. శంకరికాలాయిషా. గ్లోరీ. యేసువే. కొట్టాలి చప్పట్లు గట్టిగా. పూర్ణ బలంతో స్తుతిద్దాం. ఆమేన్, ఆమేన్. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాము నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా రాజదైవం నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. గ్లోరీ! ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. ఆకాశ గగనాలను నీ చేలతో కొలిచితివి. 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 శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నీకే వందనం, నీకే వందనం, నీకే. పాడదాం. పూర్ణ హృదయముతో యేసయ్య నామాన్ని స్తుతిద్దాం. గ్లోరీ! హల్లెలూయా! ఆమేన్. స్తుతించాలి యేసయ్యని పూర్ణ హృదయముతో. గ్లోరీ! నీకే వందనం యేసయ్యా. Thank you, Rimasha, Rimasha. Thank you, Jesus' name. నీకే వందనం, నీకే వందనం, యేసయ్యా. యేసయ్యా.
నీకే వందనం. శబర బర బర శందరి బల. గ్లోరీ. స్తుతి నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే. పాడాలి, పాడాలి గట్టిగా. ఆత్మలో పరిశుద్ధాత్మ శక్తి. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. గౌరీ బాబా బాబా శరాది కరందరి బల షా. ఆ నీకే వందనం, నీకే వందనం, నీకే నీకే వందనం. సీయోను శిఖరాగ్రము గ్లోరీ సింహాసనమాయనా, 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 నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే నీకే వందనం, నీకే. ఔరి బాల శంకరి బాల శంకరి బాల. గ్లోరీ గ్లోరీ. స్తుతి స్తుతి. శబా బాబా బాబా బారి బాల కరల బాల షా. ఏ స్తోత్రం. Praise Jesus name, hallelujah. శబల దికల బల షా. ఔ రిమో రిమో రిమో. శబల దికమందరి బల శబ బాబా బాబా బాబా.
నీకే వందనం, నీకే వందనం, నీకే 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 వందనం. నజరేయుడా, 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 నజరేయుడా. స్తోత్రం, స్తోత్రం. ఒకసారి అందరూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. గట్టిగా స్తుతి, స్తుతి, స్తోత్రం. అలాగే అందరూ ప్రార్థనలో ఉందాము. దేవుని వాక్యం నిమిత్తమై, పట్టబడిన కానుకల నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. మన మధ్యలో ఉన్న సహోదరులు హోసన్న గారు గూడూరు ప్రాంతం నుంచి వచ్చినటువంటి సహోదరులు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు. వాక్యం నిమిత్తమై, పట్టబడిన కానుకల నిమిత్తమై సహోదరులు హోసన్న గారు వచ్చి త్వరగా ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ ప్రార్థనలో ఉందాం. అలాగే అందరూ ప్రార్థనలో ఉందాం. స్తోత్రాలు చెల్లిస్తూ స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే అందరూ పైకి రెండు చేతులు పైకెత్తి వాక్య నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వ జగత్ రక్షకుడా, భూమి నేలుతున్న నా పరలోకమందున్న నా తండ్రి, ఇంతవరకు నా తండ్రి పాటల ద్వారాను అనేక విశ్వల ద్వారా నా తండ్రి నామాన్ని మహిమ తెచ్చుకున్నందుకై వందనాలు స్వామి. అయ్యా, ఈ రెండో రెండో రోజు జరుగుతున్న ఈ సభని నా తండ్రి మీరు దీవెనకరంగాను, మహిమకరంగాను, ఆశ్చర్యకరంగాను మా మధ్యలో మీరు పరలోక సమూహాల మధ్యలో నాయనా మీరు దిగవచ్చి ఒక్కొక్కరు మీరు బలపరిచినందుకు ఆయనకు వేలాది వందనాలు దీవెనలు రాజా. నా యేసయ్య, నా తండ్రి, ఇంతవరకు ఎంతో మంది నిన్ను ఆత్మతో సత్యముతో సర్వోన్నతుడైన దేవుడిగా నిన్ను స్తుతించి ఘనపరిచినందుకు ఆయనకు వందనాలు వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. నాయన, ఈ రెండో రోజు సభలో మా తండ్రి మహోన్నతుడైన దేవుడుగాను, సర్వోన్నతుడైన దేవుడుగాను, షాలేము రాజు తండ్రిగాను మా మధ్యలో మీరు సంచరించి ఒక్కరిని ఒక్కొక్కరిని మీరు బలపరిచినందుకై వందనాలు తండ్రి. ఈ అమూల్యమైన సమయంలో నా తండ్రి నీ దాసుడా నీ పక్షమా నిలబడి నీ అమూల్యమైన వాక్య సందేశము, నీ అమూల్యమైన మాటలు వినిపిస్తుండగా నాయనా యేసయ్యా, ప్రతి మాట వినగల చెవి గ్రహించే మనసును బిడ్డలకు దయచేయండి. ఎవరైతే ఏ బాధల్లో ఈ ప్రస్థలానికి వచ్చి ఉన్నారో, ఎవరైతే ఏ సమస్యల్లో వచ్చి ఉన్నారో నా యేసయ్యా ఒక్కొక్కరిని మీరు బలపరచండి. వాళ్ళ జీవితాల కన్నీరు నాట్యంగా మార్చండి, దుఃఖాన్ని సంతోషంగా మార్చండి దేవా. ఒక్కొక్కరు దర్శించి బలపరచండి నాయన. నీ దాసును రెండంతల ఆత్మశక్తితో బలపరితంగా వాడుకొని ఇలా ఇంకా అనేక చోట్ల నీ దాసులు సంచరిస్తుండగా అనేక సభల్లో నీ బిడ్డని తండ్రి తుండగా వాడుకో, బలమైన పాత్రగా వాడుకోండి. నీ బోటు నీ నోటు బోరగా నీ దాసుని వాడుకోండి, నీ అమూల్యమైన పాత్రగా వాడుకోండి. వచ్చిన బిడ్డలతో సూటిగా ముఖాముఖిగా నాయన మీరు మాట్లాడి ఈ ఆరాధనంతా రెండోసారి జరుగుతున్న సభని పరిశుద్ధాత్ముడ మహిమకరంగాను, దీవెనకరంగాను, ఆశీర్వకరంగాను యేసయ్యా మీరు జరిగించి సహాయం చేయమని వచ్చిన జన సమూహాలను, నీ దాసులను, మమ్మల్ని పరిశుద్ధాత్ముడ నీ చేతులకు సమర్పించుకుంటూ ఇదిగోనైనా జరగవలసిన కార్యక్రమాన్ని జరిగించమని ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో కోరుకుని వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.